తిరుమలలో స్వామివారి దర్శనం అయ్యాక మనం అలాగే స్వామిని చూసుకుంటూ వెనక్కి తిరగకుండా అలా గుడి చుట్టూ ప్రదక్షిణం చేసుకుంటూ వచ్చేస్తాం. అలా ఆనంద పారవస్యంలో విమాన వెంకటేశ్వర స్వామిని చూసుకుంటూ బయటకు వచ్చేస్తాం. కానీ అక్కడ మనం తెలియక మిస్ అయ్యేది ఏంటంటే, అక్కడ అరుగు మీద తీర్థ తీర్థం తీర్థం ఇస్తారు కదా. ఈసారి ఆ తీర్థం అందరూ తప్పకుండా తీసుకోండి. ఎందుకంటే ఆ తీర్థానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ తీర్థానికి ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటి అంటే, రాత్రిపూట బ్రహ్మాది దేవతలు వేరే మార్గంలో బ్రహ్మాది దేవతలు వేరే డైవర్షన్లో వచ్చి స్వామివారిని అర్చించుకుంటూ ఉంటారు. అయితే వాళ్ళ కోసమని ఒక పెద్ద పాత్రలో రాత్రిపూట కొంత జలాన్ని ఆ పాత్రలో పెట్టి ఉంచుతారు బ్రహ్మాది దేవతల కొరకు. ఆ జలముతోనే బ్రహ్మగారు స్వామివారికి అభిషేకము, అర్చన చేస్తారు అని పురాణాలలో రాసి ఉంది. ఆ జలాన్నే, ఆ పాత్రలో జలాన్నే, బ్రహ్మ కోసం అట్టిపెట్టిన ఆ జలాన్ని తెల్లవారిన తరువాత మన అందరికీ దానిలో కొంత వాటర్ కలిపి మనకి తీర్థంగా ఇవ్వటం జరుగుతోంది. కాబట్టి ఆ అరుగు మీద ఇచ్చేటువంటి తీర్థాన్ని తీసుకోవటం ఎవరూ మర్చిపోకండి. అలా బ్రహ్మగారి స్పర్శతో పునీతమైనటువంటి తీర్థం అది. అందుకే ఎవరు మర్చిపోకుండా తిరుపతి వెళ్ళినప్పుడు ఆ తీర్థాన్ని స్వీకరించండి. తిరుమల శ్రీవారి ఆలయం గురించి ఈరోజు మనం కొద్దిగా తెలుసుకుందాం క్రొత్త విషయాలు. ఏడు కొండలపై ఉందని తిరుమల అందరికీ తెలుసు. మరి ఆ ఏడు కొండలు ఎక్కేందుకు ఏడు మార్గాలు ఉన్నాయని మనలో ఎంతమందికి తెలుసో? ఆ ఏడు మార్గాలలో ఏ దారి నుంచి వెళ్ళినా తిరుపతి చేరుకోవచ్చు. ఆ మార్గాల గురించే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మొదటిది అలిపిరి మార్గం. ఇది అందరికీ తెలిసిన దారే. తిరుమల వెళ్లేందుకు ప్రధాన మార్గం కూడా ఇదే. బస్సులు, ట్యాక్సీలు, ప్రైవేటు జీపులు, ఇతర ఏ వెహికల్స్ అన్నీ అలిపిరి నుంచే వెళతాయి. కాలినడకన కొండెక్కేవారు మొదట ఎంచుకునే మార్గం కూడా అలిపిరి మార్గమే. ఎందుకంటే తాళ్లపాక అన్నమాచార్య నడిచిన మార్గం ఆ అలిపిరి మార్గం. ఆ మార్గంలో తిరుమల చేరుకోవాలి అంటే సుమారు పన్నెండు కిలోమీటర్లు నడవాలి. కొంత నడక మార్గం కాగా మిగిలినది మూడు వేల ఆరు వందల యాభై మెట్లు ఉంటాయి. ఈ మార్గం నుంచి వెళితే ఎన్నో ఉపాలయాలు ఉంటాయి. మోకాళ్ల పర్వతాన్ని కూడా దర్శించుకోవచ్చు. ఇక రెండవ మార్గం శ్రీవారి మెట్టు.
ఇది కొంతమందికి మాత్రమే తెలుసు. తిరుపతికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీనివాస మంగాపురం నుండి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీవారు పద్మావతి అమ్మవారిని వివాహమాడిన శ్రీనివాసుడు తిరుమలకు ఈ మార్గం నుంచే వచ్చారట. అందుకే దీనికి శ్రీవారి మెట్టు అని పేరొచ్చింది అని చెప్తారు. శ్రీవారి మెట్టు నుంచి మూడు కిలోమీటర్లు నడిస్తే తిరుమల వస్తుంది. ఈ మార్గంలో వెళితే గంటన్నరలో తిరుమల చేరుకోవచ్చు. ఇక మూడవ మార్గం మా మండూరు ఈశాన్యంలో ఉంటుంది. మా మండూరు అనేటువంటిది కడప, రాజంపేట, కోడూరు, కర్నూలు, ప్రకాశం నుంచి వచ్చేటువంటి భక్తులు ఈ మార్గం నుంచే వస్తారు. శ్రీవారి ఆలయం చేరుకుంటారు. కడప, రాజంపేట, కోడూరు, కర్నూలు, ప్రకాశం నుంచి వచ్చేటువంటి భక్తులు ఈ మార్గం నుంచి శ్రీవారి ఆలయానికి చేరుకుంటారు. ఈ దారిలో నడిచే యాత్రికుల కోసం విజయనగర రాజులు రాతి మెట్లను ఏర్పాటు చేశారు. ఇక నాలుగవ మార్గం కళ్యాణి డ్యామ్. తిరుమల కొండకు పశ్చిమం వైపున ఉంటుంది ఈ కళ్యాణి డ్యామ్. డ్యామ్ నుంచి మూడు కిలోమీటర్ల ముందుకు వెళ్తే ఒక మలుపు వస్తుంది. అక్కడ నుండి తూర్పు వైపు తిరిగి మరికొంత దూరం ప్రయాణిస్తే తిరుమలలోని ఎత్తైన నారాయణగిరి వస్తుంది. డ్యామ్ నుండి తిరుమల మధ్య దూరం పదిహేను కిలోమీటర్లు. రంగంపేట, భీమవరం వచ్చే భక్తులు ఈ మార్గం నుంచే తిరుమలకు చేరుకుంటారు. ఐదవ మార్గం తుంబురు తీర్థం. కడప సరిహద్దు చిత్తూరు ఎంట్రన్స్ దగ్గర కుక్కలదొడ్డి అనే గ్రామం ఉంది. అక్కడ నుంచి తుంబురు తీర్థం పాప వినాశనం మీదుగా తిరుమల చేరుకోవచ్చు. అంటే తుంబురు తీర్థం నుంచి పాప వినాశనం మధ్య పన్నెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. పాప పాప వినాశనం నుంచి సులువుగా తిరుమల చేరుకోవచ్చు. ఆరవ మార్గం అవ్వాచారి కోన. ఏడుకొండల మధ్యలో ఉన్న కొంత పల్లపు ప్రాంతాన్నే అవ్వాచారి కోన అంటారు. దీనిని దీనినే అవ్వాచారి కొండ అని కూడా పిలుస్తారు. అవ్వాచారి కొండ మొదట ఘాటు రోడ్డులోని అక్కగార్ల గుడి ముందు మోకాలి పర్వతం క్రింద ఉంటుంది. రేణిగుంట సమీపంలోని కడప తిరుపతి రహదారి మార్గంలో ఆంజనేయపురం అనే గ్రామం ఉంది. అక్కడ నుంచి లోయలో ఉన్న అవ్వాచారి కోన మీదుగా పడమర వైపుకు వెళితే మోకాళ్ళ పర్వతం వస్తుంది. అక్కడ నుంచి తిరుమల తేలికగా చేరుకోవచ్చు.
ఇక ఆఖరిదైనటువంటి ఏడవ మార్గం తలకోన. ఇక్కడి నుంచి తిరుమల చేరుకోవచ్చు. ఈ విషయం చాలామందికి తెలీదు. తిరుమల కొండకు తల భాగంలో ఉంటుంది కనుకే దీనిని తలకోన అనేటువంటి పేరు వచ్చింది. తలకోన జలపాతం నుంచి నడుచుకుంటూ జెండాపేట దారిలో వెళితే తిరుమల వస్తుంది. ఈ మార్గం సుమారు ఇరవై కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. గోవింద నామస్మరణ అనేది ఆధ్యాత్మిక సాధనలో ప్రముఖమైన ఒక భాగం. గోవిందనామాలు నూట ఎనిమిది ఉన్నాయి. ఇవి శ్లోకాల రూపములో గోవిందదేవుని వివిధ పేర్లతో ఆయన యొక్క మహిమను పిలిచే నామాలు. ఈ నూట ఎనిమిది నామాలు భగవంతుని యొక్క శక్తిని, గుణాలను మరియు ఆయన యొక్క గొప్పతనాన్ని తెలుపుతున్నాయి. అలాంటి గోవిందనామాలు స్మరించుకుంటూ ఆ యొక్క గోవిందుణ్ణి దర్శించుకుందాం.